నాకు ఇది మూడవ బహుమతి. ములకనూరి వారి సాహితీ పీఠం అంటే జ్ఞానపీఠంతో సమానం అనిపిస్తుంటుంది నాకు. నాకు మూడోసార్లు వచ్చినప్పటికీ ఇది మొదటిసారి రావడం. అయితే ఈ మూడు కథలకి నేపథ్యం ఢిల్లీ. ఢిల్లీలో మా అబ్బాయి పిహెచ్డి చేస్తున్నాడు. నేను ములకనూరు ఈ కథాపీఠానికి కథ రాద్దాం అనుకున్నప్పుడు చాలామంది తెలంగాణ మాండలికం రాయాలి, ఆ పదాలు పట్టుకోవాలి అని చెప్పడంతో వెనుకంజ వేశాను. అయితే నాకేం మాండలికం లేకపోయింది. ఎందుకంటే గోదావరి జిల్లా వాడిని అయినప్పటికీ దేశమంతా తిరగడం ఉద్యోగరీత్యా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రదేశాలు తిరగడంతో అసలు గోదావరి జిల్లా మాండలికం కూడా పట్టుకోలేకపోయాను. సో అదో బలహీనతగా భావిస్తూ ఉంటాను. సో ఈ మూడు కథల్లో మొదటిసారి వచ్చింది వస్తుమారకం. ఈ వస్తుమారకం ఢిల్లీలో నేను మా అబ్బాయిని చూడడానికి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర ఒక ఆయన బార్టర్ సిస్టమ్ పాటిస్తున్నాడు. బార్టర్ సిస్టమ్ అంటే అతను డబ్బులు తీసుకోడు, అతను ఇడ్లీలు, వడలు, దోశలు ఇస్తాడు. మీరు ఏదైనా ఇవ్వచ్చు దాని బదులుగా, యాపిల్స్ కానీ, జాంకాయలు కానీ, బిస్కెట్ ప్యాకెట్ కానీ ఏదైనా సరే. అట్లాగా ఆ వస్తు మార్కం బార్టర్ సిస్టమ్ మీద రాశాను. దానికి మొదటిసారిగా ప్రోత్సాహక బహుమతి లభించింది. అది ఢిల్లీ నేపథ్యం. తర్వాత గత సంవత్సరం ఏలి ఏలి లేమా సబక్తాని 10,000 బహుమతి లభించింది. అది కూడా ఢిల్లీ నేపథ్యమే. ఢిల్లీలో చాలా ఉద్యమాలు జరుగుతుంటాయి. జేఎన్యూకి వెళ్ళిన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలోను, ఢిల్లీ యూనివర్సిటీలో చాలా ఉద్యమాలు, నేపథ్యాలు జరుగుతుంటాయి. అట్లాగా మన యొక్క పాలకులు సత్యం చెప్పినప్పుడు ఎవరన్నా వారిని విషమిచ్చో, సూట్ చేసో, సెలవేసో చంపుతూ ఉంటారు. అయినప్పటికీ సత్యం అనేది మరుగుపడదు, సత్య జీవితకు తిరుగులేదని చెప్పేసి ఒక సాధువు లాంటి ఆయన ఏ విధంగా జైల్లో బెయిల్ రాకుండా చనిపోయాడో ఆయన ఆత్మకథను రాశాను. దానికి బహుమతి లభించింది. అది ఢిల్లీ నేపథ్యం. ఇక ఇప్పుడు గబ్బిలం the untouchable. గబ్బిలం గురించి జాషువా గారు మహాకావ్యం రాశారు. గబ్బిలాలు చీకటిని చూడలేవు, చాలామంది అసహించుకుంటారు. కరోనా నేపథ్యంలో కూడా గబ్బిలం మీద చాలా నెగిటివిటీ పెరిగిపోయింది. అయితే గబ్బిలం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి సైన్స్ రీత్యా. ఏవో 4 రకాల జాతులు తప్ప 96% గబ్బిలాలు మానవాళికి ఉపయోగపడుతున్నాయి. అట్లాగే గబ్బిలం లాంటి జీవితాలు వెలుగు చూడటం లేదు. అలాంటి జీవితం గురించి రాశాను. ఈ నేపథ్యంలో జేఎన్యూలో మా అబ్బాయితో పాటు చదువుతున్న పిహెచ్డి అబ్బాయి ఒక దళితుడు ప్రేమ వైఫల్యంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ మొత్తానికి ఆయన బయట బట్ట కట్టాడు. అయితే అతను అన్టచబుల్ అన్నారు. అయితే ఎవరికి టచ్ చేయని స్థాయికి ఎదిగాడు. అయినప్పటికీ ప్రేమలో విఫలమైన జీవితంలో గెలిచాడు. ఆయన కథని రాశాను. దానికి బహుమతి ఇచ్చిన ముల్కనూరు వారికి, అలాగే మా నమస్తే తెలంగాణ వారికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కథలు చదవడం ఒక ఎడ్యుకేషన్ అండి. ఎందుకంటే ఈ సమూహంలో దాదాపు 60 కథలు నేను చదివాను. ప్రతి కథ మీద సమీక్ష రాసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది నడుస్తున్న చరిత్ర. ఒక 100 ఏళ్ల తెలుగు రాష్ట్రాల తెలుగువారి జీవితాన్ని మనం చూడొచ్చు. అంచేత ఈ కథలు మనకు బహుమతి రాకపోయినా మన సమూహాల్లో ఉంచుతున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. సో ఈ కథా జైత్రయాత్ర ఎలాగే సాగాలని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వేముల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు అర్పిస్తూ నమస్కారం.
చాలామంది మిత్రులకు తెలిసి ఉంటుంది సుగుణారావు గారి గురించి. సుగుణారావు గారు కథ రాస్తే బహుమతి తథ్యం. అది ఏ కథ అయినా కావచ్చు, ఎవరు కండక్ట్ చేసినా కానీ సుగుణారావు గారి పేరు లేకుండా కథ అది ఇన్కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి చాలామంది లబ్ధ ప్రతిష్టలు ఉన్నారు, కానీ మొదటిసారి మీరు ముల్కనూరు సాహితీ పీఠానికి రావడం మా అందరికి కూడా ధన్యవాదాలు సార్.